సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతి సందర్భంగా తెలుగు భాష చైతన్య సమితి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ నాళేశ్వరం శంకరన్ సార్కు, అట్లాగే సురవరం ప్రతాపరెడ్డి గారిని పదకొండు కోణాలలో దర్శించి పదకొండు కోణాలలో పత్ర సమర్పణ చేయనున్నటువంటి సాహితీ బంధువులు, వేదిక ముందున్నటువంటి సాహితీ బంధువులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెబ్బేటి మల్లికార్జున్. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఒకప్పటి ఆంధ్ర సారస్వత పరిషత్తు కేంద్రంగా ఏర్పడినటువంటి తెలుగు భాష చైతన్య సమితి ఆంధ్ర సారస్వత పరిషత్తు ఎంత సేవ చేసిందో దానికి అనుబంధంగా భాష సాహిత్య సేవ చేస్తూ వస్తున్నది. దయచేసి అందరూ కూర్చోగలరు. సార్ సార్ అందరూ కూర్చోండి, దయచేసి మాట్లాడద్దు.
కూర్చోండి కూర్చోండి ఆంజనేయులు గారు కూర్చోండి.
తెలుగు భాష చైతన్య సమితి సంస్థ ఏర్పడి పుష్కరకాలం సందర్భంగా ఈ మధ్యనే త్యాగరాయ గాన సభలో తెలుగు భాషకు పట్టాభిషేకం పేరుతో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో మీరందరూ కూడా పెద్దలు పాల్గొన్నారు. సారస్వత పరిషత్ కేంద్రంగా ఏర్పడినటువంటి ఈ సంస్థలో నేను, డాక్టర్ జయప్రకాష్, డాక్టర్ ఎడ్ల కల్లేష్, గోవిందు, ఇట్లా గురునాథం చాలామంది అక్కడి విద్యార్థులుగా ఉంటూ మేము ఉద్యోగాల్లో స్థిరపడిపోయాం. కానీ బడే సాబు గారు ఉద్యోగాల్లో కాకుండా ఉద్యమాలలో, తెలుగు భాష సాహిత్య ఉద్యమాలలో ఉన్నారు. మేము ఉద్యోగాల వైపు వెళ్తే అన్న ఉద్యమాల వైపు వచ్చారు. అన్నను బడే సాబన్నను చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కసారి కాలం కడుపు చేసుకొని కొంతమందికి జన్మనిస్తుంది అంటారు ఆ కాలాన్ని బట్టి. అట్లా తెలుగు భాష సాహిత్యాల అభివృద్ధి కొరకే పుట్టాడేమో అనిపిస్తుంది నాకు బడే సాబ్ అన్నను చూస్తే. మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి తప్పకుండా, మన కవులం కాబట్టి. ఎందుకంటే ఒక వెయ్యి మందితోని ఒక తెలుగు భాషకు పట్టాభిషేకం పేరుతో ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్న ఇరవై రోజులు కాకముందే మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ఒక రూపాన్ని ఇచ్చారు. అది మామూలుగా అందరికీ సాధ్యమయ్యేటటువంటిది కాదు. అది బడేసాబన్నకే సాధ్యమవుతుంది. సురవరం ప్రతాపరెడ్డి గారిని ఇంతకుముందు అనేక కోణాలలో చెప్పడం జరిగింది. ఆయన రచయితగా, కవిగా, విమర్శకుడిగా, చారిత్రకుడిగా, ఒక సంపాదకుడిగా, రాజకీయ నాయకుడిగా, అంటే ఈ బహుముఖీయమైనటువంటి కోణాలతో పాటు ఈయన బహుభాషా కోవిదులు కూడా. ఈయనకు తెలుగు వచ్చు, ఉర్దూ వచ్చు, హిందీ వచ్చు, ఆంగ్లము వచ్చు, ఫారసీ వచ్చు, సంస్కృతం వచ్చు. ఆరు భాషల్లో ఈయన కోవిదులు సురవరం ప్రతాపరెడ్డి గారు. దీనితో ఆయనను మనం ఒక తెలంగాణ వైతాళికులు అనడంతో పాటు ఆయన తెలంగాణ సమాజానికి ఒక ఆత్మగౌరవ పతాక, ఆత్మగౌరవానికి ప్రతీక అని కూడా మనం సురవరం ప్రతాపరెడ్డి గారిని చెప్పొచ్చు. ఒక కవిని గొప్ప కవిగానో లేకపోతే వైతాళిగానో చెప్పడంలో ఆ కవి యొక్క రచనలతో పాటు ఆ ఆ కవి జీవించినటువంటి కాలం అనేటటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఆ కాలము స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉన్నదా లేకపోతే బానిసత్వంలో ఉన్నదా అనేది ముఖ్యం. ఆ కవి రచనలు సమాజంపై ఎంత ప్రభావం చూపాయి, బానిసత్వంలో సమాజం ఉన్నప్పుడు ఆ బానిసత్వం నుండి ప్రజలను ఎంత విముక్తి చేయగలిగాడు, చైతన్యం చేయగలిగాడు అనేటటువంటిది చాలా ప్రముఖమైనటువంటిది. సురవరం ప్రతాపరెడ్డి గారు జీవించినటువంటి కాలంలో ఇక్కడ మూడు రకాలైనటువంటి అరాచక శక్తులు రాజ్యం వెళుతున్నాయి. తెలంగాణ సమాజంలో గ్రామాలలో పటేలు, పట్వార్లు, దేశ్ముఖులు, భూస్వాములు, జమీందారులు ఈ పేర్లతోని భూములన్నీ వాళ్ళ దగ్గర ఉండి, అధికారం అంతా వాళ్ళ దగ్గర ఉండి, సమాజం పూర్తిగా ఒక బానిసత్వంతో వెట్టి చాకిరితో ఉన్నటువంటి సమాజం. అప్పుడు ఐదు వందలకు పైగా ఎకరాల భూమి ఉన్నటువంటి వాళ్ళు ఆ కాలంలో ఐదు వందల యాభై మంది ఉండేవాళ్ళంట. దీంట్లో పదివేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు, లక్ష యాభై వేల ఎకరాలు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఐదు వందల కంటే తక్కువ ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు వే వేలల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఈ తెలంగాణ సమాజంలో ప్రజలు మొత్తం కూడా వాళ్ళ దగ్గర పనిచేయాల్సినటువంటి పరిస్థితి. ఇది ఒక రకమైనటువంటిది. అయితే నిజాం స్టేట్ వరకు వచ్చేసరికల్లా నిజాం రాజు మిగతా భూములు అంటే వీళ్లకు పోను మిగిలిన భూములు నిజాం రాజుకు వాళ్ళ బంధువులకు జమీందారుల పేర్లతో ఉండేటటువంటిది. పనిచేస్తే అక్కడనో పనిచేయాలి ప్రజలు, లేదా ఇక్కడ పనిచేయాలి. మళ్ళీ నిజాం రాజు పరిస్థితి అంటే ఆయన పరిపాలన ఎట్లా ఉందంటే, గస్తీ నిషాన్ అనేటటువంటిది, గస్తీ నిషాన్ యాభై మూడు అనేటటువంటిది ఒక చట్టం ఉంది. దానిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, తెలంగాణ ప్రజలు రాజకీయ సమావేశాలు పెట్టుకోవడానికి అవకాశం లేదు, పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. సాహిత్య సభలు పెట్టుకోవడానికి అవకాశం లేదు, పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఎవరు పాల్గొంటున్నారు, ఎంతమంది పాల్గొంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎంత సమయం, మొత్తం పూర్తిగా గవర్నమెంట్కు అప్పగించి పర్మిషన్ తీసుకోవాలి. ఈవెన్ తెలంగాణ సమాజంలో పండుగలు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు, జాతరలు చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. దానికి కూడా తప్పకుండా ప్రభుత్వం యొక్క పర్మిషన్ అనేటటువంటిది తీసుకోవాలి. అంత భయంకరమైనటువంటి వ్యవస్థ, క్రూర పరిపాలన అనేటటువంటి తెలంగాణ సమాజంలో అప్పుడు ఉన్నది. తర్వాత దేశంలో చూసుకుంటే బ్రిటిషర్స్ పరిపాలన ఉన్నట్టు. ఈ మూడు రకాలైనటువంటి అరాచక పరిపాలనలో సురవరం ప్రతాపరెడ్డి గారు జన్మించారు. దీంతోపాటు భాషాపరంగా తీసుకున్నప్పుడు తెలుగు భాష పైన ఏ రకమైనటువంటి హేళన దాడి జరుగుతుంది అన్నప్పుడు ఇక్కడ రాజులు ముస్లిం ముస్లిం రాజులు కాబట్టి ఉర్దూ అధికార భాషగా ఉంది. పాఠశాల భాష ఉర్దూనే, అధికార భాష ఉర్దూనే, ఉద్యోగాలు రావాలంటే ఉర్దూనే. తెలుగు నిరాదరణకు గురవుతున్నటువంటి సందర్భం. రెండవది, అప్పటి హైదరాబాద్ నిజాం స్టేట్ అనేటటువంటిది తెలంగాణ ప్రాంతం ఐదు జిల్లాలతో కర్ణాటక ప్రాంతం, మూడు జిల్లాలతో మహారాష్ట్ర ప్రాంతం కలిసి ఉంది. ఇన్ని భాషల కలయికగా ఉంది. ఇక్కడ దాదాపు డెబ్బై నాలుగు శాతం మంది ఆ నిజాం స్టేట్లో తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మిగతా ఇరవై ఆరు శాతం మంది మిగతా భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇక్కడనే కోటిలో వివేకవర్ధని కాలేజీలో కార్య పండితుని ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక సభలో ఆలంపల్లి వెంకటరామారావు గారు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కన్నడీయులు, మరాఠీ వాళ్ళు హేళన చేసి ఆయనను స్టేజ్ మీద నుంచి దింపడం జరిగింది. అంటే తెలుగు ప్రాంతంలో తెలుగు గడ్డపైన తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి దగ్గర డెబ్బై నాలుగు శాతం మంది తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్న దగ్గర తెలుగులో మాట్లాడడానికి అవకాశం లేనటువంటి ఒక దుర్భర పరిస్థితి తెలుగుకున్నది. అట్లాంటి సమయంలో సురవరం ప్రతాపరెడ్డి గారు జన్మించారు. దాంతోపాటు మూడవది, మన తెలుగు సోదరులైనటువంటి ఆంధ్ర వాళ్ళు కూడా సురవరం ప్రతాపరెడ్డి గారు సంపాదకులుగా ఉన్నటువంటి గోలకొండ పత్రికకు తొమ్మిదవ సంవత్సరాది సంచికలో ముడుంబై వెంకట రాఘవాచార్యులు అనేటటువంటి కవి ఆధునిక భావ కవిత్వ తత్వము అనేటటువంటి ఒక వ్యాసం రాసిండు. ఆ వ్యాసంలో తెలంగాణలో కవులు పూజ్యము అని రాసిండు. దాన్ని అంటే తెలంగాణలో ఇంతమంది కవులున్నా కవులు పూజ్యం అని చెప్పినటువంటి దాన్ని ఒక ఆత్మగౌరవంతో దాన్ని సీరియస్గా తీసుకొని ఏ అంటే సమాచారం చేరవేయడానికి అవకాశాలు లేని కాలంలో కూడా మూడు వందల యాభై నాలుగు మంది కవులను వా వారి రచనలు సేకరించి తెలంగాణలో కవులు పూజ్యం కాదు, తెలంగాణలో కవులు నిండుగా ఉన్నారని నిరూపించడం జరిగింది. ఆ పుస్తకాన్ని మీకు నేను ఇక్కడ చూపిస్తాను.
అదే సమయం మాకు తొందరగా.
ఇది సురవరం ప్రతాపరెడ్డి గారు వేసినటువంటి పుస్తకం, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వేసినటువంటి ప్రతిది. ఇది నేను నాకు కొంచెం పుస్తకాలు సేకరించడం హాబీ, దానిలో భాగంగా వెళ్తున్నప్పుడు ఇది నాకు లభించింది. వారు స్వయంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వేసినటువంటి పుస్తకం గోల్కొండ కవుల సంచిక.
మళ్ళీ ముద్రణ వచ్చింది.
ఈ మళ్ళీ ముద్రణ వచ్చింది. కాకపోతే ఇది ఆయన వేసినటువంటి ప్రతి, ఇది తను జాగ్రత్తగా ఉంచాను. అంటే ఈ ఒక్క పుస్తకం, ఈ పేజీలు ఈ పేజీలు అనేటటువంటి మొత్తం తెలంగాణ సమాజానికి ఆత్మగౌరవంగా ఆ రోజుల్లో నిలిచినటువంటివి. అట్లాంటి గొప్ప కవి గురించి పదకొండు మంది పత్ర సమర్పకులు పదకొండు కోణాలలో దర్శించి వారిని మన ముందు ఉంచుతారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు డాక్టర్ నాళేశ్వరం శంకర్ సార్ను మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.